నమస్తే, welcome to Q Tv Media. దమ్ముంటే పట్టుకొని చూద్దాం అంటూ పోలీసులకు సవాల్ విసిరిన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని ఎట్టకేలకు Telangana పోలీసులు అరెస్ట్ చేశారు. సామాన్య కుటుంబం థియేటర్కు వెళ్ళి కొత్త సినిమా చూసే అవకాశం ఉందా? ఒక్క సినిమా కోసం వేలాది రూపాయలు ఖర్చు చేసే స్తోమత సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు ఉంటుందా? సినిమా తారల మీద అభిమానంతో యువత తప్పుదారి పట్టకుండా ఆపగలరా? ఇవి ఐబొమ్మ నిర్వాహకుడు రవి అరెస్ట్ నేపథ్యంలో పైరసీ భూతం గురించి సిపి సజ్జనార్, సినీ ప్రముఖుల వ్యాఖ్యలపై సామాన్యుడి నుంచి వస్తున్న ప్రశ్నలు. నిజమే, కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీసి టికెట్ల రేట్లు పెంచి పేద ప్రజల నుంచి వేలాది కోట్ల ఆదాయం సంపాదించుకుంటామంటే పర్మిషన్లు ఇచ్చే అధికారులు పైరసీ గురించి మాట్లాడడం విడ్డూరంగానే ఉంది. అఫీషియల్ దోపిడీకి ఎదురెళ్ళి పైరసీ రూపంలో సామాన్యుడికి వినోదాన్ని అందజేస్తున్న రవి శిక్షార్హుడే. సమాజంలో మహిళలపై దాడులు, అత్యాచారాలకు కారణమవుతూ ఇంటర్నెట్లో విశృంఖలంగా ఉన్న పోర్న్ సైట్లను నిరోధించలేని చర్యలు తీసుకోలేని అధికారులు ఐబొమ్మ నిర్వాహకుడి అరెస్ట్ చేసి జబ్బలు చరుచుకుంటుండడం విడ్డూరంగా ఉంది. ఒకప్పుడు ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను వ్యతిరేకించే వారిని ఉద్యమకారులుగాను, తీవ్రవాదులుగాను, నక్సలైట్లుగాను ముద్ర వేయడం చూసాం. ఇప్పుడు ఇమ్మడి రవిని సినిమా మావోయిస్టుగా ముద్ర వేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటూ సినీ పెద్దల మన్ననలు పొందుతుంది పోలీస్ యంత్రాంగం. ఇక్కడ రవి చేసిన తప్పు సినీ పెద్దల దోపిడీని వ్యతిరేకించడం, చట్ట విరుద్ధంగా ప్రజలకు వినోదాన్ని పంచడం. దోపిడీ వ్యవస్థీకృతమైపోయిన ఈ రోజుల్లో చౌర్యం పెద్ద నేరం. పేద వర్గాలను ఆదుకుంటున్నామనే ప్రచారాలతో హోరెత్తిస్తూ ఆ వర్గాలనే దోచుకు తినేందుకు సినీ పెద్దలకు సహకరిస్తున్నారు పాలకులు. థియేటర్ రైట్స్తో పాటు ఓటీటీ వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ హక్కులను కూడా కోట్లలో అమ్ముకుంటున్న నిర్మాతలకు వత్తాసు పలుకుతూ టికెట్స్ రేట్స్ ఇష్టానుసారంగా పెంచుకునే అనుమతులు ఇస్తున్న ప్రభుత్వం పేద సామాన్య మధ్యతరగతి ప్రజలు, ప్రేక్షకులను కష్టాలను, ఆర్థిక పరిస్థితులను పట్టించుకోవు. అణగారిన వర్గాలకు అండగా భూస్వామ్య పెట్టుబడిదారీ దోపిడీదారీ వ్యవస్థలను ఎదుర్కొనేందుకు అంకురించిన ఉద్యమాల తరహాలోని వినోదానికి దూరమైనటువంటి వారి కోసం పుట్టుకొచ్చినవే ఈ ఐబొమ్మ బప్పం. తాము నష్టపోతున్నామని గగ్గోలు పెట్టే సినీ ప్రముఖులకు వారిని అభిమానించే సామాన్యుల కష్టాలు పట్టవనే వాస్తవానికి నిదర్శనం ఐబొమ్మ నిర్వాహకుడు రవి అరెస్ట్. ఒక సినిమా ప్రకటనతోనే హైప్ క్రియేట్ చేస్తూ తొలి రోజులోనే సినిమా చూడాలనే స్థాయిలో కోట్లు ఖర్చు పెట్టే ప్రచారం చేస్తారు.
Teaser, glimpse, title, announcement, single అంటూ ప్రేక్షకులను ఊరించి ఊరించి రిలీజ్ సమయానికి టికెట్స్ ధరలు ప్రేక్షకులకు షాక్నిస్తే ఐబొమ్మ రవి వంటి వారు ఊరటనిస్తున్నారు. అందుకే రాజ్యాంగాన్ని, చట్టాలను తమకు అనుకూలంగా మార్చుకుని సవరణలు చేసే అధికారంలో ఉన్న పెద్దలు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని సినీ పరిశ్రమలోని కొంతమంది దోపిడీకి అవకాశం అందజేస్తూ వినోదాన్ని వాణిజ్యంగా మార్చేశారు. పైరసీభూతంగా పేర్కొంటున్న వర్గాలు ఏ వర్గాలకు కొమ్ము కాస్తున్నాయో అర్థమవుతూనే ఉంది. పేద మధ్య సామాన్య తరగతి వర్గాలకు పైసా ఖర్చు లేకుండా కొత్త సినిమాలు చూసే అవకాశం కల్పించడం నేరం. కానీ నష్టపోతున్నామని ఏడ్చే నిర్మాతలు సినీ ప్రముఖులు జలగల్లా దోచుకోవడానికి సహకరించడం భావ్యం. నిజంగానే అంత నష్టపోతుంటే మరి థియేటర్లు కొనుక్కోవడం, లీజ్కి తీసుకోవడం ఎందుకు? అంటే ఆదాయం మొత్తం వారికే దక్కాలి, అందుకు ప్రభుత్వం సహకారం. ఎంత సిగ్గుచేటు! ఇటీవల వచ్చిన ఎన్నో చిన్న సినిమాలు ప్రజల ఆదరణ పొందిన థియేటర్లు దొరకని పరిస్థితి. చిన్న సినిమాలకు మాత్రం ప్రభుత్వం నుంచే కాదు, పైరసీ వల్ల నష్టపోతున్నామని సినీ ప్రముఖుల నుంచి కూడా ఎటువంటి సహకారం లభించదు. ఈ పరిస్థితుల్లో మావోయిస్టు ఉద్యమం మాదిరిగానే పైరసీ భూతం కూడా చిత్ర పరిశ్రమను వెంటాడుతూనే ఉంటుంది. ఇది కేవలం ఒక్క రవి అరెస్టుతోనే ఆగదు. సామాన్య మధ్యతరగతి ప్రజలకు టికెట్ ధరలు అందుబాటులోనికి వచ్చే వరకు ఇంకా ఎంతోమంది రవి లాంటి వారు పైరసీ భూతాన్ని పోషిస్తూనే ఉంటారు. మరి ఇమ్మడి రవి అరెస్ట్పై మీరేమంటారు? సినీ రంగంలో ఎలాంటి మార్పులు చేస్తే సాధారణ ప్రజలు థియేటర్కి వెళ్ళి చూసేలాంటి పరిస్థితులు వస్తాయి అంటారు? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.